ఇప్పుడు వీడి కన్ను మన రాష్ట్రం మీద పడిందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్. వాడిక్కడ దిగాడంటే మన స్టేట్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ప్రశాంతంగా ఉండలేం.
వాడంత పవర్ఫుల్లా సార్?
వాడెంత పవర్ఫుల్ అంటే ఈ మధ్య వాడి కన్ను గోవా మీద పడింది. దానికి గోవా మాఫియా లీడర్ అడ్డొస్తున్నాడని వాడిని ఎలా డీల్ చేశాడో తెలుసా?
గోవాలో బిజినెస్ స్టార్ట్ చేద్దామనుకున్నాను. నువ్వు అడ్డు వస్తున్నావు. ఈ స్టీఫెన్ అక్కడికి వస్తున్నాడంటే నువ్వు తప్పుకోవాలి, కానీ తప్పుకోవట్లేదు. ఇక్కడున్న వాళ్ళందరూ ఏదో ఒక స్టేట్కి డాన్, కానీ నా కింద పనిచేస్తున్నారు. నువ్వు మాత్రం ఒప్పుకోవడం లేదు. It's okay. ఇప్పుడు మన ఇద్దరం ఒక గేమ్ ఆడదాం. గేమ్ రూల్స్ ఏమిటో తెలుసా? మనిద్దరం ఫైట్ చేద్దాం. నువ్వు కింద పడితే నీ వాళ్ళిద్దరిని చంపుతాను. నేను కింద పడితే నా వాళ్ళిద్దరిని చంపే. ఎవరెక్కువసార్లు కింద పడితే వాళ్ళ గ్రూప్ పోతుంది. ఫైనల్గా మనిద్దరం మిగులుతాం. ఒకటి నేనుండాలి, లేదా నువ్వుండాలి. ఏంటి ఆలోచిస్తున్నా? భయంగా ఉందా? ఓ గుడ్. Girls relax.
రూల్స్ మారకూడదు. చాలా బాగుంది. దీన్ని చంపను, ఉంచుకుంటా. Girls, get her. Now she's mine. <laughs> Sorry. గోవాకి కూడా నేనే డాన్. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్.
వాడిలాంటి వాడు ఏ విషయానికి భయపడడు. మన రాష్ట్రం మీద వాడి ప్లానింగ్ ఎలా ఉంటుందంటే, ముందు తన మనుషుల్ని దింపుతాడు. వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో ఉంటారో ఎవ్వరికి తెలీదు. వాళ్ళు మన స్టేట్లో ఉన్న విఐపీలను, ఎమ్మెల్యేలను, మినిస్టర్లను కలుస్తారు. చేతులు కలపమని అడుగుతారు, లేదంటే బెదిరిస్తారు. అప్పటికీ కాదంటే చంపేస్తారు. తరువాత జనాన్ని భయపెట్టి ఈ రాష్ట్రాన్ని వాడి గుప్పెట్లో పెట్టుకుంటాడు. మనం వాడికి అవకాశం ఇవ్వకూడదు. అందుకే ఈ కేసు డీల్ చేయడం కోసం ఓ స్పెషల్ ఆఫీసర్ రేపు వస్తున్నాడు. మీరందరూ కూడా చాలా అలర్ట్గా ఉండండి. మనం రేపు కలుద్దాం. Okay, bye. Thank you sir.
Suri, నా కూతురు చదువు పూర్తి చేసుకుని నిన్నే బెంగళూరు నుంచి వచ్చింది. నీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చా.
రమ్మను మూర్తి.
ప్రియా,
అన్నా నువ్వు డాను, నా కూర్చో.
సూరి, రాఘవ, బెనర్జీ.
నమస్తే.
ఏమనుకోదు సూరి, నీ గురించి అమ్మాయికి ఏం చెప్పలేదు.
మూర్తి గారు, మీ అమ్మాయా?
అవును.
ఇంతకాలానికి ఒక మంచి పని చేశారు.
ఏంట్రా?
ఇప్పుడు మీకు అర్థం కాదు, తర్వాత అర్థమవుతుంది.
ఓహో,
అమ్మాయి ఏం చేస్తుంది?
కంప్యూటర్స్ కదా బాబు పాస్ అయింది, దానికి సంబంధించిన ఉద్యోగం కోసం వెతుకుతోంది.
మీ అమ్మాయిని ఇక్కడే పనిచేయమని చెప్పండి.
నేను చేయనంటే చేయను. ఇతను ఎలాంటి వాడో మీకు తెలుసా?
హలో, ఎలాంటి వాడమ్మా? అన్నయ్య పర్మిషన్ లేకుండా నీకు ఎక్కడైనా జాబ్ వచ్చేస్తుందా ఏంటన్నా?
తిట్టు తిట్టు తిట్టే.
రాఘవ, నువ్వు సూర్యుని తిట్టమంటున్నావా?
ఏం మాట్లాడుతున్నావు?
అబ్బా, ఈ ముసలాళ్ళకి చెప్పలేక చస్తున్నాను. రా, నువ్విక్కడే పని చేయాలి.
నువ్వు ఇక్కడే పని చేయాలి.
ఏం చేయాలి? ఎన్ని గన్నులు కొన్నారో, ఎన్ని కత్తులు కొన్నారో, ఎన్ని చేతులు నరికారో, ఎన్ని కాళ్ళు నరికారో, ఇదే కదా చేయాలి. ఇవన్నీ కంప్యూటర్లో ఎక్కిస్తే చాలా అసహ్యంగా ఉంటుంది.
అందంగా ఉంటుంది, అందంగా ఉంటుంది.
నేను చెయ్యనంటే చెయ్యనంతే. నేను చెయ్యనంటే చెయ్యను. అండర్స్టాండ్?
ప్రియా, ప్రియా, ఎందుకలా మాటల మధ్యలోనే వచ్చేసావు?
నేను ఇక్కడ పని చేయను.
చెయ్యాలి. ఈ రోజు మనం ఈ స్థితిలో ఉండటానికి కారణం ఆయనే.
అయితే నేను ఇక్కడ చేయాలా?
చెయ్యాలి.
ఇలాంటి గూండా దగ్గర నేను పని చేయను.
గోండా అంటే గోండ్.
మూర్తి, ఇష్టం లేని పని ఎవరితోనూ చేయించకూడదు. అమ్మాయి పేరేంటి?
ప్రియా.
ప్రియా, నువ్వు బయలుదేరు. నువ్వు నాతో రా, చెప్తా.
సారీ సూరి, అమ్మాయి తెలియకుండా ఏదో మాట్లాడేసింది.
అదే నాకు నచ్చింది. మీ అమ్మాయి జాబ్ గురించి కంగారు పడక్కర్లేదు. సిటీ బ్యాంక్ మేనేజర్ వెళ్ళి కలవమను, జాబ్ ఇస్తారు. తనకు మాత్రం తెలియకూడదు నేను జాబ్ ఇప్పించినట్టు.
అలాగే. ఆ సూరి, మా అమ్మాయి అంటే నీకు ఇష్టమేనా?
ఇష్టమేనా అని అడుగుతారేంటి? ఆయన నవ్వులోనే తెలియట్లేదు ఇష్టమే అని. అన్నయ్య ఇంతవరకు ఎవరిని ఇష్టపడలేదు, మీ అమ్మాయిని ఇష్టపడ్డారు. మీరే ఎలాగైనా ఒప్పించాలి.
ఆ విషయం నువ్వు నాకు చెప్పాలా? ఇవాళ నుంచి నేను ఆ పనిలోనే ఉంటా.
ఆ
సూరికి అమ్మాయి నచ్చటమే అమ్మాయి అదృష్టం.
మరి అవును, మీకు ఒక అమ్మాయినా ఇంకొక అమ్మాయి ఉందా?
ఏ నిన్ను
నేను కూడా ఖాళీగా ఉన్నాను. అమ్మాయి, మీకైనా అమ్మాయి ఉందా?
నాకు ఇంకా పెళ్ళే కాలేదు.
నీకు ఎప్పటికీ కాదు.
Hi sweetheart. Sir. Lochan. Hello boss. Take it. Thanks.
Lochan, Hyderabad వెళ్ళిన వెంటనే విఐపీలందరినీ కలువు. స్టీఫెన్ పేరు చెప్పు.
అనయ్య జ్యూస్. అనయ్య, ఆ విషయం గురించి ఏమైనా ఆలోచించావా?
ఏ విషయం రా?
అదేనా ఆ అమ్మాయి గురించి.
ఏ అమ్మాయి?
అదే అన్న, హాస్పిటల్కి వచ్చి మన ఇంటికి. అన్నయ్య, ఆ అమ్మాయి కొందేళ్ళన్నయ్య ఇక్కడికి వస్తుంది చూడండి.
కర్మరా కర్మ.
హలో, ఏంటి కంగారు పడుతున్నావు?
కంగారు కాక మరేంటి, దానికి జాబ్ ఇప్పించిందేమో సూరి, ఇదేమో సొంత టాలెంట్ మీద వచ్చిందని బిల్డప్ ఇచ్చి వెళ్తాంది. ఏం జరుగుతుందో ఏంటో.
రే రాఘవ.
రేనా?
అవును బే.
బేనా?
అవునరా కుయ్యా.
కుయ్యానా?
ఏ రాఘవ
అనయ్య తిట్టొచ్చు కానీ మరీ చండాలంగా.
అడ్జస్ట్ చేసుకోరా.
సరే తిట్టండి.
ఇదేంటో తెలుసా? Appointment letter. మీ అన్నయ్య దగ్గర జాబ్ చేయకపోతే నాకు జాబే రాదన్నట్టు బిల్డప్ ఇచ్చావే. నా టాలెంట్ చూసి వెతుక్కుంటూ వెతుక్కుంటూ జాబ్ వచ్చింది. అది మన లెవెల్. ఇప్పుడేమంటావు జుజుబీ?
హలో జుజుబి, ఏదో ఈ అమ్మాయి టాలెంట్ చూసి వెతుక్కుంటూ వచ్చిందట జాబ్. మా అన్నయ్య మాత్రం ఫోన్ చే
రాఘవ.
నీ టాలెంట్ వల్లే వచ్చిందమ్మా.
రే నువ్వేంట్రా మీ అన్నయ్య ఏదో జాబ్ ఇప్పించినట్టు తెగ ఫీల్ అయిపోతున్నావు? మీ అన్నయ్య ఏదో మధ్యలో కూర్చుని రాఘవా రాఘవా, నువ్వేంటో ఓకే అన్నయ్య సరే అన్నయ్య. అసలు నీ బిల్డప్ ఏంటి? మిస్టర్ సూరి, నాకు జాబ్ వచ్చింది, మీకు చూపించి వెళ్దామని వచ్చా. వస్తా, బాయ్.
అన్నా నువ్వు అనుకున్న అంశాలన్నీ ఈ అమ్మాయి దగ్గర ఉన్నాయి. నేను పిలుస్తాను, I love you చెప్పేసి.
రే రే భయంగా ఉందిరా.
అన్నా నువ్వు డాన్ వన్నా పది మందిని లైన్లో నిలబెట్టి డిబికి డిబికి అని చంపేవాడివి.
వేరే విషయంలో డాన్నేరా, కానీ అమ్మాయి విషయంలో భయంగా ఉందిరా.
అన్నా డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, ఏజ్ పోతే మళ్ళీ రాదన్నా. లేదు మీరెప్పుడు I love you చెప్పి మ్యారేజ్ చేసుకుని నా రూట్ ఎప్పుడు క్లియర్ అవుతుందో. నా కోసం కొంచెం ధైర్యం తెచ్చుకోండి అన్నా. ఇలా ఒంటరిగా స్విమ్మింగ్ చేయడం బాగోలేదు, అమ్మాయితో స్విమ్మింగ్ చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. వస్తా.
వీడు చెప్పింది ఏదో బానే ఉందే.